గోప గోపవరం రామచంద్రారెడ్డి, గోపవరం మండల ప్రెసిడెంట్. ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండి ప్రొద్దుటూరు మున్సిపల్
లో నియమి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నియమింపబడినటువంటి వివిధ హోదాల్లో నియమింపబడినటువంటి పార్టీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, మిగతా మిగతా పార్టీ ముఖ్యమైన నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన రమణారెడ్డి.
అదేవిధంగా చెన్నూరు మండల కన్వీనర్గా జిఎన్ భాస్కర్ రెడ్డి, మండల ప్రెసిడెంట్గా గంగాధర్ రెడ్డి, అదేవిధంగా వల్లూరు మండల ప్రెసిడెంట్గా వీరారెడ్డి, సుదర్శన్, పూర్వామిక మండల ప్రెసిడెంట్గా, బి కోడూరు మండల ప్రెసిడెంట్గా రామకృష్ణారెడ్డి.
భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన బాధ్యతలను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని, పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది సంక్షేమ పథకాల పార్టీ. దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు.
ఇప్పుడు కడప నగర మేయర్గా ఉన్న.
చెప్పి కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు అందులో నుంచి ఎక్కించిన ఏకైక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం అందరం కష్ట నాయకుల వల్ల ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఇక్కడ ఉండే ఎంతో మంది నాయకులు పెద్ద పెద్ద పదవులు వచ్చినాయంటే అది కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి వల్ల వల్లే జరుగుతుంది అనమాట. మీకు అందరికీ తెలుసు, ఒక రాజ్యసభ కావచ్చు, ఒక శాసన జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మీకు మనకే ఉంది. ఎందుకంటే ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఎవరికైనా ఏ పెద్ద పీట మళ్ళీ భారీ ఎత్తున మెజారిటీతో ముఖ్యమంత్రిగా మనం అందరం కలిసి చేస్తూ ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరినీ మరొకసారి భారీ ఎత్తున మెజారిటీతో గెలిపిస్తామనేసి ఈ సభాముఖంగా తెలియ పాల్గొనడం మీకు అందరికీ తెలుసు, మనకందరికీ తెలుసు. అందుకోసమే ఆ దేవుడు అనేవాడు ఏడు నెలల కాలంలోనే వాళ్లకు చేసేవే చెప్పాలనే ఉద్దేశంతో మనం ఏమి చేయగలమో అవే చెప్పాలనేసి మనం ప్రజల్లోకి పోయినాం. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత కనీసం ఒక్కటి కాదు ఒక్క పథకం కూడా ఈ రోజు ఇంటి దగ్గరికి పంపించడం లేదు. కానీ మనం గొప్పగా ఈ రోజు ఏ ఇంటి దగ్గరికి పోయినా.
చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు అనేక హామీలన్నీ కూడా ఇచ్చారు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు. మరి నిన్నటి రోజు చూస్తే ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేదు, ఇవన్నీ కూడా అమలు చేయడం సాధ్యం కాదేమో అని చెప్పి చెప్పడం జరిగింది. ఇతను అంతకు ముందంతా కూడా ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఎక్స్పర్ట్స్తో అంతా కూడా నేను ఎకనామిక్స్ చదివాను, నేను మేనేజ్మెంట్ అనేది చక్కగా చేయగలుగుతాను, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అని చెప్పి వాళ్ళతో పోల్చుకునేవాడు. మరి ఈ హామీలు ఇచ్చే ముందు నీకు తెలియదా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, మనం చేయగలుగుతామా చేయలేమా అని? చేసేది ఉంటే చెప్పింది చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారే చేసేవారు కదా అని అడుగుతా ఉన్నాను. చెప్పింది చేయలేకే మనం ఆర్థిక పరిస్థితి అనుకూలించదు కాబట్టి ఇప్పుడున్న పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే, మీరేమో చెప్పిన అబద్ధం మీద అబద్ధం చెప్పి ప్రజలందరినీ కూడా మోస మోసం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఒక కుటుంబానికి వస్తూ ఉంది, లేదా ఐదు లక్షలు వస్తూ ఉంది. అలాంటి కుటుంబం ఆలోచన చేసింది, మాకు పది లక్షలు వస్తుంది చంద్రబాబు వస్తే, ఆయన చెప్పిన లెక్కలన్నీ వేసుకొని వీళ్ళు పది లక్షలు వస్తుంది, పదహైదు లక్షలు వస్తుంది అని చెప్పి. మరి ఏమైంది అదంతా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు నేను చేయలేనంటే మరి ఇలాంటి వ్యక్తులను రాజకీయాలలో కొనసాగించవచ్చా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. అబద్ధం చెప్పి అధికారికి రావడం అనేది చాలా దుర్మార్గం. ఈ రాష్ట్ర ప్రజల మనోభావాల మీద, వారి బ్రతుకుల మీద రాళ్ళు వేసినట్లే అని చెప్పి కూడా మరి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు చూస్తే ఏడు నెలల్లో నేను ఒక లక్ష పంతొమ్మిది ఒక ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసావు. మరి ఏ ప్రాజెక్ట్ కట్టావు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు, లేదా ఏ సంక్షేమ పథకాన్ని అమలు చేసావు? ఏది కూడా చేయకుండా కేవలం ఈ డబ్బు అంతా కూడా నీకు ఎక్కడ ఆదాయం వస్తుందో అక్కడ ఖర్చు చేసే విధంగా ఈరోజు క్యాపిటల్ చుట్టూ మొత్తం కూడా ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంత దుర్మార్గంగా రాష్ట్ర ప్రజలను మోసం చేసి అప్పులు చేసినవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ మీ సొంత లాభం కోసం, మీ సొంత సంపాదన కోసం ఈరోజు మీరు చేస్తూ ఉన్నారనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలా. అదేవిధంగా ఈ హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చలేదు. మనం చూసాం, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు ఒక్క రూపాయి ఆదాయం లేకుండా కరోనాతో మనం ఎంతో ఇబ్బంది పడినాం. ఎంతోమంది మిత్రులను, కుటుంబ సభ్యులను అందరినీ కూడా పోగొట్టుకున్నాం. మరి అలాంటి కరోనా సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తేదీ ప్రకారం ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేసిన ఘనత ఈ భారతదేశంలో ఎవరైనా ముఖ్యమంత్రి చేస్తున్నాడంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే చేశారని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. చాలామంది అంతా కూడా కర్ణాటక నుంచి కానీ, చెన్నై నుంచి కానీ, వీళ్ళందరూ కూడా తమిళనాడు నుంచి కానీ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అంత బాగా మేనేజ్ చేస్తూ ఉన్నాడు ఈ కరోనాను, మనం ఎందుకు చేయలేకపోతూ ఉన్నామని చెప్పి వాళ్ళు చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఇలాంటి పరిస్థితుల్లో అంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా కరోనా సమయంలో కూడా చెప్పిన మాట తప్పకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు చేసే అవసరం ఉన్నా, చేసే అవకాశం ఉన్నా దాన్ని డబ్బులు లేవని చెప్పి ఒక కుంటి సాకుతో ఈరోజు మీరు చేయలేకపోతా ఉన్నారంటే మీకు చేయాలనే ఆలోచన లేదు. మీరు చెప్పినప్పుడే ఇవన్నీ కూడా తప్పుడు మాటలు, మనకు అధికారం దక్కితే చాలు అని చెప్పి ఆలోచనతో మీరు చేశారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కరోనా సమయంలో కూడా పదమూడవ స్థానంలో నిలిచింది మనం ఆరోగ్య కరోనా సమయంలో కూడా మనం ఈ రా భారతదేశంలో పదమూడవ స్థానంలో బాగా హెల్త్ కేర్ తీసుకునే రాష్ట్రంగా మన రాష్ట్రం నిలిచింది. మరి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా అదే పదమూడవ స్థానంలోనే ఉన్నది. ఆ రోజు ఏం జబ్బులు లేవు. మరి నువ్వు ఏమి దీని మీద చర్యలు తీసుకున్నావు ఆరోగ్యం గురించి, రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని గురించి అని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఆరోగ్యశ్రీ తీసేసావు, అన్ని సంక్షేమ పథకాలు తీసేసావు. మరి ఎంతో కష్టపడి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని కట్టే పరిస్థితుల్లో కొన్ని పూర్తి చేసావు, ఇంకా కొన్ని పూర్తయ్యే దశలో ఉన్నాయి. మరి అంటే మెడి ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు కూడా మీరు ఎక్కడైతే కొత్తగా మనం ప్రారంభించామో పద్దెనిమిది మెడికల్ కాలేజీలు, వాటిని అన్నింటినీ కూడా మీ దఫేదారులకు అమ్ముకునే పరిస్థితి ఈరోజు మీరు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు పదకొండు పోర్టులు తీసుకుంటే పోర్టుల్లో కొన్ని పూర్తయినాయి. పూర్తయిన పోర్టులు కూడా మీరు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పే పరిస్థితి ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు. మరి ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ ఉండి ఒక పక్కన సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వకుండా ప్రజలను మోసం చేసి ప్రభుత్వంలో ఇవన్నీ కూడా చేసి ఏదైనా మాట్లాడితే విధ్వంసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది, ఆర్థిక విధ్వంసం అంటారు. అంటే పేద ప్రజలందరినీ ఆదుకోవడం విధ్వంసం, మీరు క్యాపిటల్ చుట్టూ అప్పులు చేసి ఎక్కువగా ఖర్చు చేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేసి లక్షల కోట్లు గడించాలనేది విధ్వంసం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఏదైనా రాష్ట్ర ప్రజలు మీకు ఇచ్చిన అధికారం వారికి మేలు చేసే సంస్కరణలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేయాలి తప్ప అది కాకుండా ఇలాంటివి అన్నీ కూడా చేస్తూ మీరు ఈరోజు గుండు సున్నా చుట్టేసి సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, మీరేమన్నా చూసుకోపోండి అనే ఆలోచన మీరు చేస్తూ ఉన్నారంటే ఇంత దుర్మార్గంగా వ్యవహారం చేసే చంద్రబాబు నాయుడు మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంకా కూడా కళ్ళు తెరవకుండా మనం మోసపోతే చాలా ఇబ్బంది అని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆ రోజేమో చెప్పారు శ్రీలంక అయిపోతుంది ఈ రాష్ట్రం అని చెప్పి, ఒకేసారి చంద్రబాబు నాయుడు ఎత్తుకుంటే దాన్ని అందుకొని పవన్ కళ్యాణ్ కూడా ట్విట్టర్లో పెట్టాడు, కూతవేటు దూరంలో ఉంది శ్రీ శ్రీలంక అయిపోయేదానికి అని చెప్పి. మరి పురంధేశ్వరి చెప్తాది కేవలం మనకు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అప్పు ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ బడ్జెట్ సమావేశంలో బడ్జెట్లోనే చెప్తే, ఆ రోజు మీరు పద్నాలుగు లక్షల కోట్లని ఒకరు చెప్తే, పన్నెండు లక్షల కోట్లని ఒకరు చెప్తే, మరి బీజేపీ అధ్యక్షురాలు ప్రత్యేకంగా చెప్తాది పన్నెండు లక్షల యాభై వేల కోట్లు అని చెప్పి. మరి ఈ విధంగా తప్పుడు మాటలన్నీ చెప్పి ఎన్నికల ముందు ప్రజలందరినీ కూడా మోసం చేసి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ద్వారానే మీ ఆర్థిక శాఖ మంత్రి కేవలం ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అప్పు ఉందని చెప్పి తేల్చారు. దాంట్లో నీ అప్పే యాభై శాతం ఎక్కువ ఉంది, ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరం దాకా మీరు చేసిన అప్పులు. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళా ముఖ్యమంత్రి ఇన్ని అరాచకాలు చేస్తామంటే మనం ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలా పని లేదా అని చెప్పి మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉండా. చెప్పిన అబద్ధం చెప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసి అధికారంలో కొనసాగుతూ మరి రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేయకుండా కేవలం మీ స్వలాభానికి మీరు పాటుపడుతూ ఉన్నారనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ ద్వారా గ్రహించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడు.
నీళ్ళన్నా ఒకరు మాట్లాడ చాలు
లేదు మాట్లాడు. అధ్యక్షుడు ప్రధాని
అన్న.
ఒక పోరాట యోధులను సెలెక్ట్ చేసి జిల్లా పార్టీకి జిల్లా పార్టీ కమిటీకి ఇచ్చిన మా నియోజకవర్గ సమన్వయకర్తలందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నా. సో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రాబోయే కాలంలో మిగతా అందరినీ కూడా మిగతా నాయకులందరినీ కూడా సమన్వయపరుచుకొని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రజా వ్యతిరేకమైన డెసిషన్స్ తీసుకుంటున్న ఈ అధికార పార్టీని ఎదుర్కొనే కార్యక్రమానికి మనం అందరం కూడా సన్నద్ధం కావాలి అని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, సో అందరూ కూడా మంచి మంచిగా పనిచేసే వాళ్ళనే టీం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితేనేమి, తర్వాత ప్రధాన కార్యదర్శులు శ్రీ సతీష్ రెడ్డి గారు అయితేనేమి, శ్రీకాంత్ రెడ్డి గారు అయితేనేమి, మిగతా నియోజకవర్గానికి సంబంధించిన అందరు సమన్వయకర్తలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నా. సో ఈరోజు నియమించబడిన జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా బాగా మండలంలో గ్రామ స్థాయిలో బాగా పార్టీని పటిష్టం చేసే కార్యక్రమం చేయాలా. ఎందుకంటే ప్రజలకు సంబంధించి నిజంగా కూడా మేనిఫెస్టోలో ఏం చెప్పడం జరిగిందో అన్నీ అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఒక్కటి కూడా అమలు చేయని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒక పెన్షన్ ఒకటి పెంచినారు తప్ప ఇంకా వేరే ఏమీ చేసిన పరిస్థితి లేదన్నమాట. ఏమీ చేయలేమని కూడా ఈరోజు ఆయనే ప్రెస్ మీట్కు లో చెప్పే కార్యక్రమం జరుగుతోందన్నమాట. సో దీన్నంతా కూడా ప్రజల్లోకి తప్పకుండా తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఊరికే సూపర్ సిక్స్ అనో ఇంకొకటనో అని చెప్పేసి కాకోకుండా ఫలాని ఫలాని రకంగా విద్యార్థులు మోసం అయి మోసపోతున్నారు, ఫలాని రకంగా ఆడవాళ్ళందరూ మోసపోతున్నారు, ఫలాని రకంగా రైతులందరూ మోసపోతున్నారు అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మా మా పార్టీకి సంబంధించి జిల్లా పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా చేస్తారు. అలాగే మండలంలోనూ గ్రామ స్థాయికి ఈ రకంగా తీసుకుపోయే కార్యక్రమం చేస్తారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆశిస్తూ వారందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.